వైఎస్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షులు రాష్ట్ర గారు ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు దొరికిన ఈరోజు నందకూరు కాన్సెల్సి ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ జరిగింది కాన్సెన్సి మన మూడో నుంచి ప్రజలందరూ కూడా జగన్ అభిమానులు రాష్ట్ర అభిమానులు మహేంద్ర అభిమానులు అందరూ కూడా నలభై వేల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ర్యాలీగా వచ్చి స్వచ్ఛందంగా ముఖ్యమంత్రి గారు పంపించాడు మా జగన్ పంపించాడు మా అభ్యర్థిని గెలిపించుకోవాలని చెప్పి ఈరోజు రోజు గారి నుంచి ర్యాలీకి రావటం చాలా సంతోషదాయకం ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన ప్రజలందరూ కూడా బాగుంది సంక్షేమ పాలన ఉంది జగన్ రూపం తీసుకోవాలని చెప్పి ఈరోజు భారీ ర్యాలీ కూడా రాజు ధ్యానం రావడం స్వచ్ఛందంగా రావడం వాళ్ళందరూ కూడా చాలా చెప్పి లోపలంతా కూడా పాంపులని కూడా జీవితం చేయటం సంతోషంగా సభ్యులు అయిపోయింది వాటి నమ్మకం ఉంది కందుకూరు కాంగ్రెస్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్షం కాబోతుంది భారీ మెజార్టీతో దాని నిదర్శనం ఈరోజు భారీ ర్యాలీ అయింది శ్రేణులందరూ కూడా ఏకతాటి పేరుకు వచ్చి అన్ని పంచాయతీలు స్వచ్ఛందంగా ప్రజలు రావడం ఎంతో ఆనందంగా ఉంది ముఖ్యమంత్రిగా రుణం తీర్చుకోవాలి ఐదు సంవత్సరాల కాలంలో మా జీవితాలు ఎందుకు తీసుకొచ్చాడు సంక్షేమ పాలన వల్ల నాకు వేది వేలు చెప్పి మహిళలు అందరూ కూడా చూశాను సగం శాతం ఫిఫ్టీ పర్సెంట్ అబో మహిళలు స్వంత ఎంత వేడి నలభై నాలుగు డిగ్రీల పైసలు వేడి ఉంది అంత వేడిగా తట్టుకొని ఉదయం పదకొండు గంటల నుంచి ఇందాక వన్ థర్టీ దాకా రోడ్డు మీద రావడం విధంగా అది వాళ్ళలో ఉన్న గెలిపించాలన్న ఒక నమ్మకం నాకు కలిగి వాళ్ళే గెలిపిస్తారు ఎందుకంటే ఇంత మరుడో లెక్క చేయకుండా మహిళలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నుంచి ఆర్టీఓ సర్కార్ కాదు రావడం నిజంగా చాలా గొప్పతనం ఎందుకంటే మీ ఎన్నలు చూస్తే మామూలుగా మనమే నాలుగు రోజులు బయటకెళ్ళి ఎన్నికలు పడుతున్నాం ఎక్కడ కూడా ఒక ఇక్కడ జారిపోకుండా నలభై వేల మంది రావటం ఎక్కడికి నిజంగా గెలుపు కదే నాందనే మా ముఖ్యంగా అందుకూరు కాంగ్రెస్ రేపు మే పదమూడు వందల నలభై ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇరవై వేల పైసలు ప్రజలతో మేము గెలుపుకోబోతున్నాం థ్యాంక్ యూ అదేవిధంగా గౌరవ కత్తలు నెల్లూరు పార్లమెంటు ఎంపీ అభ్యర్థి విజయసాయి కూడా ఈ ర్యాలీలో పాల్గొన్నారు వారిని కూడా మిమ్మల్ని అందరూ కూడా ఎమ్మెల్యే అభ్యర్థి నాకు ఎంపీ అభ్యర్థి వైఎస్ఆర్ కూడా మేము సపోర్ట్ చేస్తున్నాం ఆయన్ని కూడా ఆయన్ని కూడా మేము గెలిపించుకుంటున్నాం ఇంకో ముఖ్య విషయం ఏంటంటే స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు స్థానిక ఎమ్మెల్యే మహేందర్ రెడ్డి గారు కూడా ఈ ర్యాలీలో పాల్గొనడం నిజంగా ఆనందం వేసింది ఎందుకంటే ఆయన ఈ ఈ కాన్ఫిడెన్స్కి ఎంతో మేలు చేశారు ఎంతో అభివృద్ధి చేశారు వారు కూడా ఆ గెలుపు కోసం ఈరోజు ర్యాలీలో మా రథ ఎక్కడం కూడా నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది వారికి విజయసాయి రెడ్డి గారికి ఎంతో రుణపడ్డారు ముఖ్యంగా రెడ్డి గారికి ఈరోజు ర్యాలీలో పాల్గొనడానికి మనస్ఫూర్తిగా మన స్ఫూర్తిగా ధన్యవాదాలు జరుపుకుంటాం ಎಂತೆ <laughs> ಬಹಳ <laughs> <laughs> <laughs>